ఈరోజు ప్రధానంగా కూడా ఒక అంశాన్ని చర్చించుకోవాలి. సెప్టెంబర్ పదిహేడు విలీనమా, విద్రోహమా, విమోచనమా ఏంటి అనేది కూడా మనం ఆరా తీసే ప్రయత్నం చేద్దాం. అంటే పార్టీలు తమ తమకు సంబంధించిన స్వార్థాల కోసం అన్న అయి ఉండాలి, లేకపోతే మరే రకమైన అయి ఉండొచ్చు. ఎందుకు ఈ విధంగా పార్టీలన్నీ కూడా తమ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాయనే విషయాన్ని కూడా ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు విమోచనమా, విలీనమా, విద్రోహమా ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో కూడా చాలా మంది గెస్ట్లతో కూడా ఒకసారి నేను మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కొంతమంది విలీనం అంటారు, కొంతమంది విమోచనం అంటారు, కొంతమందికి సంబంధించి విద్రోహం అనే అని రకరకాలుగా కూడా ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతానికి సంబంధించి gade innaiah గారితో మాట్లాడదాం, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ గుడ్ మార్నింగ్ సార్, మీరు లైవ్లో ఉన్నారు
Good morning, good morning Ranjith.
Sir. ఈరోజు సెప్టెంబర్ పదిహేడు, ఇక్కడ విమోచనమా, విలీనమా, విద్రోహమా ఎలా చూడొచ్చు తెలంగాణ ప్రజలు?
ఇది ఇది కరెక్ట్. మనం మా వాస్తవంగా మాట్లాడుకోవాలంటే మాత్రం ఇది ఖచ్చితంగా నూటికి నూరు శాతము ఇది విద్రోహమే.
ఓకే.
ఈ పాలకులు కానీ, లేకపోతే మత రాజకీయాలు చేసే వాళ్ళు కానీ, లేకపోతే ప్రతిపక్ష పార్టీలకు కానీ చరిత్ర తెలియని వాళ్ళు, వీళ్ళకి ఎవరికి చరిత్ర తెలుసు? ఇప్పుడున్న ముఖ్యమంత్రికి తెలుసా? ఎమ్మెల్యేలకు తెలుసా? లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటోడికి, కాంట్రాక్ట్ చేసేటోనికి, లేకపోతే మందిని ముంచేటోనికి వాళ్ళకి చరిత్ర ఏం తెలుసు? తెలంగాణ చరిత్ర, త్రిలింగ దేశం, త్రిలింగ దేశానికి ఏ త్రిలింగ దేశం అనే పేరు ఎవరికి ఉందిరా అంటే ఎవరు చెప్పగలుగుతారా?
ఓకే.
అది తెలంగాణ దక్కన్ పీఠభూమి అనే పేరు ఎవరికి ఉందిరా అంటే చెప్పగలుగుతారా? ముఖ్యమంత్రి తెలుసా? లేక మంత్రులకు తెలుసా? లేకపోతే ఎమ్మెల్యేలకు తెలుసా? ప్రతిపక్ష పార్టీలకు తెలుసా? చరిత్ర తెలియని వాళ్ళంతా ఎమ్మెల్యేలు అయింది కాబట్టి, మంత్రులు అయింది కాబట్టి, ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఇది అనవసరమైనటువంటి వివాదాన్ని సృష్టిస్తా ఉన్నారు. ఇది ఇది విలీనమా, లేకపోతే ఆ సమాధానమా, లేకపోతే విమోచనమా, విముక్త విద్రోహమా అనేది ఇది ఇప్పటిది కాదు.
విమోచనమా, విద్రోహం
ఇది దాదాపుగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆ ఏదైతే సెప్టెంబర్ సెవెంటీన్త్ నాడు అప్పుడు జరిగినటువంటి సైనిక చర్య ఏదైతే ఉందో దాని తర్వాత నిజంగా వీళ్ళకి చరిత్ర తెలుసుకోవడైతే దాని తర్వాత ఉన్నది పేరుకి నిజాం పోయింది కానీ ఇక్కడ ఉన్నటువంటి అధిపతి దాదాపుగా పంతొమ్మిది వందల యాభై వరకు ఎవరున్నారు?
సార్
ఏదో పేరుకి ఎల్లోడి ప్రభుత్వం అని కానీ ఎల్లోడి ప్రభుత్వంలో కూడా ఇక్కడ రాజు ప్రముఖ ఎవరు? ముస్లిమే.
ఓకే.
నిజాం నిజాం పెట్టిన అతనే. ఉత్తానే వల్లభాయ్ పటేల్ని, నెహ్రూని, ఆ కాంగ్రెస్ వాళ్ళేమో నెహ్రూ గురించి చెప్తారు, వల్లభాయ్ పటేల్ చెప్తారు, బీజేపీ వాళ్ళు వల్లభాయ్ పటేల్ చెప్తారు, ఆ లేకపోతే ఇంకా ఆ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతా ఉన్నారు ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా, కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ, లేకపోతే ఒకప్పుడు ఇది ఖచ్చితంగా విద్రోహం అని మాట్లాడినటువంటి ఆ విమోచన కాదని మాట్లాడిన బీఆర్ఎస్ టిఆర్ఎస్ కానీ ఆ పద్నాలుగు సంవత్సరాలు ఏం మాట్లాడింది? ఇది మాకు విమోచన జరగలేదు తెలంగాణకి, మాకు స్వరాష్ట్రం అయితేనే విమోచన జరిగినట్టు అని మాట్లాడినటువంటి వాళ్ళు ఈ రోజు ఏం మాట్లాడుతారు? ఏ ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలకు భయపడి కొంతమంది, ఆ హిందుత్వ రాజకీయాలు చేయాలని కొంతమంది, కాంగ్రెస్ పార్టీ ఇటుగాక అటుగాక నపుంసక పాత్ర పోషిస్తూ వాళ్ళు. రేవంత్ రెడ్డికి తెలుసా? రేవంత్ రెడ్డికి లేకపోతే భట్టి విక్రమార్కకి, పొంగులేటికి, ఇప్పుడున్న మంత్రులకు ఒక ఒకవేళ అంతో ఇంతో ఏమైనా చరిత్ర ఇప్పుడు జ్ఞాపకం ఉందో లేదో కానీ సీతక్కకి ఏమైనా తెలిసి ఉండాలా? ఏది తెలంగాణ సాయుధ పోరాటం కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ కావచ్చు, ఆ రోజు జరిగినటువంటి సుమారు పదివేల మంది పైగా ఊచకోత కోసినటువంటి నిజాం గాని, లేకపోతే నిజాం తదనంతర నిజాంని నిజాంని ఇక్కడి నుంచి ఎవరు తప్ప ఎవరు సాగనంపిండ్రు? ఆ కూకట్పల్లి, పటన్ చెరువు ఆ మీదుగా సదాశివపేట నుంచి జహీరాబాద్ నుంచి నిజాముని పూలల్లో పెట్టి సాగనంపింది ఎవరు? ఆ వీళ్ళు కాదా? ఈ పాలకులు కాదా? చరిత్ర తెలియదా? నిజాం ఎట్లా పోయిండు, ఆ విమోచన జరిగిందా, విముక్తి జరిగిందా అనేది ఆ రోజు ఉన్నటువంటి చరిత్ర తెలిసిన వాళ్ళకి, చరిత్రకారులు అందరికీ తెలుసు. కానీ ఈ రోజు ఇంత పెద్ద వివాదం తీసుకొచ్చి మత రాజకీయాలతో ఒకడు, కుల రాజకీయాలతో ఒకడు, ఆ చరిత్రను వక్రీకరిస్తూ మొత్తంగా కూడా తెలంగాణ ప్రాంత పరువు తీస్తా ఉన్నారు వీళ్ళు. తెలంగాణ చరిత్ర పరువు తీస్తా ఉన్నారు. ఒకనాడు డక్కన్ పీఠ భూమిగా, త్రిలింగ దేశంగా, విదేశాలకు అప్పులు ఇచ్చినటువంటి గడ్డగా ఉన్నటువంటి తెలంగాణ చరిత్రని ఇవాళ అప్పుల పాలు చేసి ఒకడు, ఆ అదాని అంబాల కాకట్టు పెడితే ఒకడు, ఆ మూసీకి ఏదో చేస్తా అని చెప్పి డబ్బులు తీసుకొస్తా అని ప్రాజెక్టులు. ఇలా ప్రైవేటీకరణ ఎందుకు వచ్చింది? ప్రైవేటీకరణ తీసుకొచ్చింది వీళ్ళు కాదా? ఈ పాలకులు కాదా? గతంలో ఎప్పుడైనా ప్రైవేటీకరణ ఉండని ఇవాళ వెనకట రహదారి పన్ను, లేకపోతే ఇంకా ఇతరత్ర పన్ను, జుట్టు పన్ను, ఇంటి పన్ను ఉండే. ఇవాళ ఉచ్చబోయాలంటే పన్ను, దొడ్డి పోయాలంటే పన్ను, రోడ్డు మీద తిరగాలంటే పన్ను. రోడ్ల మీద ఎవడైనా ఇవాళ మనం మనం మీ ఊరు నా ఊరు చేరుకోవాలంటే మనం ఎంత కట్టాల్సి వస్తుంది రహదారి పన్ను?
అవును,
రహదారి పన్ను పోయిందా? బ్రిటిష్ వాని కాలంలో కూడా, నిజాం కాలంలో కూడా రహదారి పన్ను కట్టాం. మరి అలా స్వాతంత్రం వచ్చింది, దేశానికి ఏదో ఎలగబెట్టినామని మాట్లాడే వాళ్ళు రహదారి పన్ను తీసేయలేని సిగ్గుమాలిన ప్రభుత్వాలు. ఇంకా మేము ప్రభుత్వాలు ఏళ్తున్నాం, పాలుతున్నాం, ఇంకేమో చేస్తున్నాం, మేము గొప్ప ప్రజాస్వామ్యవాదులు, మనకు రాజ్యాంగం ఉంది మాట్లాడేటువంటి వాళ్ళు నిజంగా మనకు ఒక ప్రజాస్వామ్య పాలన ఉంటే రహదారి పన్ను కట్టి నాకు తిరగాల మనం? ఉచ్చబోయడానికి పన్ను కట్టాలనా? దొడ్డికి పోయడానికి పన్ను కట్టాలనా?
ఇవాళ ఏం పాలన అన్నట్టు ఇది? ఇదేమన్నా పాలన ఇది?
సార్ అంటే ఎగ్జాక్ట్గా ఏం చెప్తారు సార్?
ఇవాళ ఇక్కడ ఉన్న
విలీనం అంటారా, విద్రోహం అంటారా, విమోచనం అంటారా? ఏం చెప్తారు తెలంగాణ ప్రాంత బిడ్డలకు?
ఇది నూటి నూరు శాతము విద్రోహమే. సుమారు ఆ సైనిక చర్య జరిగిన తర్వాత రజాకార్ల రజాకార్ల రాక్షసత్వంలో ఎంతమంది అయితే చనిపోయిందో దానికి రెట్టింపు మంది రెట్టింపు మంది సైనిక చర్య ద్వారా, మన భారత సైన్యం ద్వారా, ఆ పోలో ఆపరేషన్ ద్వారా వచ్చిన పాల సైనికులు ఒక్క ఆ ఒక్క నిజాముని మాత్రమే పూలల్లో పెట్టి బయటికి పంపలే. ఇక్కడ ఉన్నటువంటి పల్లెల్లో పెట్టినటువంటి భూస్వాములని, పట్నాలకు చేరినటువంటి భూస్వాములని, ఆ ఇక్కడ వేల ఎకరాలు ప్రజల చేతుల్లోకి వచ్చినటువంటి భూములని తిరిగి భూస్వాములకి, దొరలకి, పటేళ్లకి ఆ కట్టబెట్టినటువంటి సైనిక చర్య అది.
ఓకే
అది అది విలీనం ఎట్లయితది, విమోచన ఎట్లయితది? ఇది నూటికి నూరు శాతం విద్రోహమే.
okay sir, thank you sir, thank you very much. Right, చూసారు కదా gade innaiah గారి వాదన అది.